హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి లైనింగ్ బ్లౌజ్ ఇచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చేయమంటే ఎలాంటి మార్పులు చేయాలనేది అయితే వీడియోలో చెప్తానండి. ఇదిగోండి లైనింగ్ బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఒగ్గుల్లాగా ఉంది కదండి. ఇలా ఉండేటప్పుడు మనమైతే ఒకసారి ఐరన్ చేసేసుకోవాలి. అయితే చెస్ట్లు చూసుకోవాలండి. ఇదిగోండి హుక్స్ వైపు ఉంటుంది కదా, అటువైపు చూసుకోండి. చూస్తే నాకు ఒకవైపు అయితే 10 ఇంచీలు వచ్చింది. అయితే అలాగే మనము బ్లౌజ్ పొడుగు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సో లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఈ ప్లెయిన్ బ్లౌజ్ మనం కటింగ్ చేసేటప్పుడు అయితే మార్పులు అయితే చేయాలండి. అయితే నేను ముందుగా అయితే ఇగోండి బ్లౌజ్ అయితే పొడుగు కొలుస్తున్నాను. 14 ఇంచీలు వచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా 14 ఇంచీలు వచ్చింది. అయితే పైన కింద ఖర్చు కూడా పెట్టేసుకుంటామండి. 15 ఇంచీలు పెట్టాలి. మొత్తం వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను కటింగ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 7.5 ఇంచీలే వచ్చింది. వీళ్ళకి 7.5 ఇంచీలు వచ్చింది అన్నప్పుడు మనము నెక్ షోల్డర్ ఎంత పెట్టేసుకోవాలనేది మొత్తం అయితే వీడియోలో చూపిస్తానండి. భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ అయితే ముందు కట్ చేస్తున్నాను. ఇదిగోండి కారస్ ఆపోజిట్లో ఉన్నాయి. ఈ కిందని ఇది నార్మల్ ప్లెయిన్ బ్లౌజే కాబట్టి దీనికి హెచ్చు తగ్గులు ఏమి ఉండవు కదా, ఇంకా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేయడమే అనమాట, ఒక హాఫ్ ఖర్చు కింద. అలాగే ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ అనమాట, ఇగో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్యాక్ సైడ్ బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో అంతవరకు చెక్ చేసుకోండి. ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మొత్తం వచ్చేసి నాకు ఖర్చుతో కలిపి 15 ఇంచీలు వచ్చింది. కిందని కలిపేసి 15 ఇంచీలు అయితే చివరి ఒక మార్కింగ్ చేసేసుకొని ఈ షేప్లో గీసేసుకోండి. ఈ డబ్బా షేప్లో గీసేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే బ్లౌజ్ని ఒకసారి ఫ్రంట్ వైపు తిప్పేసి ఇలాగా హుక్స్లు పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక ఇప్పుడు చెప్తాను చూడండి ఎలాగా మనము చెస్ట్ లూజ్ తీసేసుకోవాలనేది. ఇక్కడ హుక్స్ పట్టి ఉంది కదండి, ఇక్కడ నుంచి ఈ సైడ్ కుట్టు వరకు ఇలాగా చూసుకోండి. ఎంత వచ్చింది, 10 ఇంచీలు వచ్చిందనమాట. 10 ఇంచీలు ఇంటూ 10 ఇంటూ 4 అండి, మొత్తం 40 ఇంచీలు అనమాట. ఈ బ్లౌజు చెస్ట్ వచ్చేసి 40 ఇంచీలు. ఈ విధంగానే చూసేసుకోవచ్చండి, లేదంటే చెప్తాను చూడండి. ఇలాగా ఓపెన్ చేసేసుకొని ఇంకా లోపల సైడ్ ఉంది కదండి, ఇక్కడ నుంచి ఫస్ట్ సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇంతవరకు ఇలా చూసుకోండి. ఇలా చూసుకునే ఒకవైపు అయితే నాకు 20 ఇంచీలు వచ్చింది, అంటే డబుల్ ఫోల్డింగ్ మీద 40 ఇంచీలు కదండి. అయితే ఇది 40 సైజ్ బ్లౌజు. ఇలాగా 10 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. అంటే ఇది డబుల్ ఫోల్డింగ్ ఉంది కదండి, అందువల్ల 10 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఇలాగ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ ఇలా పెట్టేసుకోండి, ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి. క్రింది వైపు అంటే నడుము అనమాట. నడుము ఎంత ఉందో ఒకసారి ఇలా చూసుకోండి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, బాగా కూడిపోతుంది. కొంచెం ఇలాగా సెట్ చేసుకొని మనమైతే
మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్నాం అనుకోండి, అక్కడ బ్యాక్ పార్ట్ మనము బ్యాక్ సైడ్ డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు
సో ఇప్పుడు నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.
కాజా పట్టి ఉంటుంది కదండి, అది వదిలేసి ఇలాగా హుక్స్ పట్టి వరకు ఇప్పుడు నేను కొలుస్తున్నాను కదా, ఈ విధంగా కొలుచుకోండి. నాకు వచ్చేసి 35 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే 35ని 4 చేయాలన్నమాట. డివైడెడ్ బై 4 చేస్తే పావుతొక్కు 9 ఇంచీలకి కొంచెం దగ్గర వస్తుంది. ఇగోండి ఇలా పెట్టేసుకొని, అంటే ఇంచుమించు 9 ఇంచులకి ఒక గీట అయితే తక్కువ వచ్చిందండి. ఇలా పెట్టేసుకొని 1 ఇంచి డాట్స్కి 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు గురించి అయితే ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, వీళ్ళు చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఉంది కదా, నడుము లూజ్ వచ్చేసి 35, అంటే 5 ఇంచులు డిఫరెన్స్ ఉందన్నమాట. అలాగ ఉండేటప్పుడు అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. నడుము లూజ్ ప్రకారం అయితే చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోకూడదు. పైనుంచి అయితే నేను కొలిచానండి, 7.5 వచ్చింది.
సో
వీళ్ళకి నెక్ అయితే 2.5కి కొంచెం తక్కువ పెట్టానండి, భుజాలు అనేవి జారుతాయి అంటున్నారు. ఒక పావు ఇంచి ఖర్చు గురించి ఈ విధంగా పెట్టేసుకున్నాను. తర్వాత ఇగోండి ఆది బ్లౌజ్లోన ఈ షోల్డర్ ఎంత ఉందో ఇగోండి చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. అంటే ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచి ఖర్చు పెట్టుకోండి. మొత్తం ఎంత వచ్చిందంటే పావుతకు 6కి కొంచెం ఎక్కువ వచ్చిందంటే 6 కంటే కొంచెం తక్కువే వచ్చింది. అదేవిధంగా కిందకి కూడా అదే మార్కింగ్ చేసుకొని మళ్ళీ చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుందాం. స్టార్టింగ్ అయితే 6 ఇంచులు పెట్టేసుకోండి. తర్వాత ఇందులోనే మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తే కొంచెము ఈ గీట్ అనేది పైకి కిందికి ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ కొలుచుకోవాలి. ఈ కార్నర్లు వచ్చేసి నేను 1.5కి కొంచెం తక్కువ ఇచ్చాను అనమాట. అంటే 1.25 కంటే కొంచెం ఎక్కువ ఇచ్చాను అంతేనే. ఇలాగా ఈ రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేయండి. ఇలాగ ఇచ్చేసాక బ్లౌజ్ తీసేసుకోండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ రౌండ్ ఇచ్చేసాం కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇదిగోండి బ్యాక్ సైడ్ అనమాట ఇలా పెట్టేసుకోండి. నీట్గా ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ నుంచి ఈ ఫస్ట్ కుట్టు ఉంది కదండి, ఈ ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడ వరకు ఇట్లా మార్క్ చేసుకొని ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. 8.5 ఇంచీలు వచ్చింది. పైన ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచి వదిలేసి ఇక్కడ నుంచి ఇలాగా చూసుకోండి ఎంత వచ్చిందో. నాకైతే 8.5 వచ్చేసిందండి, 8.5 ఇంచీలు అయితే వచ్చేసింది. ఇదిగోండి కరెక్ట్గా 8.5 ఇంచీలు అయితే వచ్చేసింది. 6 ఇంచీలు చంక డౌన్ పెడితే నాకైతే 8.5 వచ్చేసింది. ఇక్కడ ఇగో నెక్ ఎంత పెట్టామో దానికి ఒక పావు ఇంచి ఎక్కువ పెట్టేసుకొని డౌన్ పెట్టాను. రౌండ్ అనేది ఇందులోనే తీసుకోవాలి కదా, అందువలన. అయిపోయినాక ఈ స్కేల్ తీసేసుకొని ఇలాగా రౌండ్ అనేది ఇచ్చేయండి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కువ వచ్చింది, అంటే 40 సైజ్ ఉంది. అలాగే బ్యాక్ డీప్ కూడా తక్కువే ఉంది, 7.5 ఇంచుల దగ్గర వచ్చింది. అంతే వీళ్ళకి నెక్ షోల్డర్ వచ్చేసి ఇంచుమించు 6 ఇంచులు కొంచెం తక్కువే పెట్టాలి. ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, ఇది బ్యాక్ డాట్స్ అనమాట. ఇందాక డాట్ మార్కింగ్ చేశాను చూడండి వీడియోలో, ఆ విధంగా అనమాట. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ భుజాలు జారకుండా ఈ నెక్ నుండి షోల్డర్ వైపు ఒక చిన్నది
ఒక స్లోప్ ఇవ్వాలన్నమాట, చిన్నగా ఒక గీట అనేది, ఒక 2 గీటలంతా అయిపోయినాక కటింగ్ అనేది సేమ్ బ్యాక్ పార్ట్ మనం ఎలా మార్కింగ్ చేసామో అలాగే కట్ చేసేయాలి. ఇక్కడ చిన్నది ఖర్చు అనేది పెట్టేసుకోండి. ఈ క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది కదండి, అదైతే గీసేస్తున్నాను. ఈ సైడ్ జాయిన్ చూడండి, ఇక్కడ అటు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం ఎక్కువ ఉంటే ఇక్కడ తీసేయండి. ఇదే సైడ్కి పక్కనే ముడతల్లాగా రాకుండా ఆ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి. ఎప్పుడైనా సరే నేను బ్యాక్ పార్ట్ కట్ చేసేసాక హ్యాండ్స్ అనేవి కట్ చేస్తానండి.
సో ఈ హ్యాండ్స్ వచ్చేసి 4 ఫోల్డింగ్లు చేయాలండి. ఇగో నీట్గా ఇలా చేసేసుకొని ఇవి 2 హ్యాండ్స్ కింద వస్తాయి కదా, ఈ విధంగా. ఫస్ట్ ఈ బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసుకునే ముందు కిందని మనము హెమ్మింగ్ చేయడానికి ఒక 1 ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకోవాలి. అదే పైపింగ్ వేసామనుకోండి హాఫ్ ఇంచ్ వరకు ఉంచుకోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, 1 ఇంచ్ వరకు పెట్టేసుకొని ఈ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకోండి. ఇలాగా లైన్ అనేది గీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన అయితే ఖర్చుకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. హ్యాండ్ లూజ్ అయితే తీసేసుకోండి ఫస్ట్ ఈ విధంగా. ఇగోండి నేను చంకడౌన్ వచ్చేసి 3.25 అయితే మార్కింగ్ అనేది చేశానండి. 3.25 తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ నుండి క్రాస్గా 8.5 ఇంచీలు అయితే ఇందాక వచ్చింది కదా మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇలాగ క్రాస్గా పెట్టేసుకోండి. ఇలాగ పెట్టేసుకున్నాక ఇక్కడ నుంచి ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేయండి. టేప్ని ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని అక్కడ నుంచి క్రాస్గా ఇదిగోండి 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. ఎందుకు మార్క్ చేస్తున్నానంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రావడానికి రౌండ్గా. ఇక్కడ 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇదిగోండి ఈ స్కేల్ తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. మనకి బ్యాక్ రౌండ్ అనేది నీట్గా రావాలంటే ఈ స్కేల్ గ్యారంటీగా ఉపయోగించాలండి, అలాగైతేనే నీట్గా వస్తుంది.
సో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైతే ఈ స్కేల్ బాగా ఉపయోగపడుతుందండి.
ఇదిగోండి.
ఒకసారి మళ్ళీ చూసుకుంటున్నాను రౌండ్ బాగా వచ్చిందా లేదని. కటింగ్ చేసేటప్పుడే చూసుకోవాలండి. తర్వాత వచ్చేసి లో కటింగ్ అనమాట. హాఫ్ ఇంచ్ కిందికి లో కటింగ్ అనేది ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలాగ ఇచ్చేయవచ్చు, లేదంటే స్కేల్తోనైనా పైన 1 ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి మిడిల్లోకి పెట్టేసుకునైనా మార్క్ చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను వీడియోలో ఈ విధంగా అనమాట. మనము లైనింగ్ బ్లౌజ్ నుంచి ఈ ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం ఒక 2 గీట్లు కొంచెం ముందుగానే మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 2 లైనింగ్ ప్లస్ ఒరిజినల్ 2 జాయిన్ చేస్తాం కదా, ఇది సింగిల్ పీసే కాబట్టి కొంచెం కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే ఒక 2 గీట్లు ముందుకే మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదైతే ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అండి. బ్యాక్ చూసారు కదా, హ్యాండ్ అనేది కటింగ్ చేసేస్తున్నాను. ఇది లో కటింగ్ అండి.
ఇదిగోండి ఇలా లో కటింగ్ తీసేయడమే. ఇక్కడ ఒక కాట్ పెట్టుకోండి. ఇది ఫ్రంట్ వైపు వస్తుంది. ఈ చివర అయితే నాకు ఖర్చుకి కొంచెం క్లాత్ అనేది పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ మిగిలింది ఈ క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్ మార్క్ చేయాలి. ఇది 40 సైజ్ బ్లౌజ్ కదండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అస్సలు ఇందులో కుదరట్లేదు. నేను ముందుగా అయితే చూసుకోలేదు ఈ బ్లౌజ్ చాలా చిన్నదని చెప్పేసి. ఇది 80 సెంటీమీటర్సే ఉందండి, అస్సలు చాలదు.
నేను చూసుకోకుండా ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేసానండి. ఇప్పుడు మిగతా క్లాత్లోనే ఇది అడ్జస్ట్ చేసి కుడతాను. నా దగ్గర సేమ్ క్లాత్ ఉంది కాబట్టి షేప్ పట్టీలకి ఇంకా వాటికి ఉపయోగించేస్తాను. అందుకోసం ముందుగా 40 సైజులో బ్లౌజ్ తెచ్చారనుకోండి, ఇంకా 1 మీటర్ ఉంటే కానీ మనం కట్ చేయలేమని ఒకసారి చెప్పేవచ్చండి. ఎందుకంటే చాలా చిన్నది చూసారు కదా, ఖర్చులు ఎంత పడుతున్నాయో, ప్లస్ మార్కింగ్ చేసేటప్పుడు కూడా చాలా కష్టమైంది, అసలు క్లాతే మిగలదు. ఇదిగోండి సేమ్ బ్యాక్ పార్ట్ పెట్టేసి మార్కింగ్ అనేది చేసేసాను కదా. ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి ఎంత ఉందో నెక్ డీప్ అనేది చూసుకోవాలి. ఇలా ఫ్రంట్ వైపు పెట్టేసి అది బ్లౌజ్ని ఇక్కడ నుంచి షోల్డర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి ఒకసారి. నాకు 6.5 ఇంచులు అయితే వచ్చింది. ఇది కొంచెం ఏజ్ వాళ్ళ బ్లౌజ్ అండి, అందుకు మరీ డీప్గా పెట్టకుండా నార్మల్గా ఇట్లా పెట్టేస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్క్ చేసుకొని ఈ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలాగ లో కటింగ్ అనేది చేసేసుకోండి. చూసారు ఈ చంక దగ్గర ఇంకా కిందని నాకైతే క్లాత్ అనేది యాడ్ చేయాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేసాను. మరి లోపకైతే రౌండ్ అనేది ఇవ్వలేదండి, కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజ్ ఇది. ఇదిగోండి ఫ్రంట్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. పైన ఇక్కడ ఉంది కదా షోల్డర్ దగ్గర నుంచి కిందన డాట్ వేస్తాం కదా మెయిన్ డాట్, ఆ మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందంటే నాకు ఖర్చుతో కలిపి 13.5 ఇంచీలు వచ్చిందండి. 13.5కి ఇలా మార్క్ చేసేసాను. తర్వాత ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. చూసారా ఇక్కడట, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి ఒక 2 ఇంచీలు మడిపేసిస్తే సరిపోద్ది అంటారు కదా, అట్లా అయితే సెట్ అవ్వదండి, చూసుకోవాలి. ఇదిగోండి 4 హుక్స్ వరకు మార్కింగ్ అనేది చేసేసుకొని 2.5కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ డాటు డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇచ్చాను. ఇలాగా షేప్ అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి క్లాత్ తర్వాత యాడ్ చేస్తాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఈ డాటు పొడుగు వచ్చేసి 2.5 ఇంచీలు. తర్వాత ఇక్కడ మిడిల్లోకి ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా డాట్కి డాట్కి వెడల్పు వచ్చేసి 1.5 వచ్చేటట్టుగా చూసేసుకోండి. అదే బాగా కొంచెం కోపుగా రావాలంటే 1 ఇంచి 1 ఇంచి వస్తే సరిపోతుంది. వీళ్ళకైతే 1.5 ఇంచి వరకు అయితే వస్తే సరిపోతుంది. ఒకసారి ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా కొలిచేసుకోండి.
అయిపోయిందండి మొత్తము. ఇప్పుడు కటింగ్ అనేది చేసేయాలి. చూసారు కదా, ఇది పెద్ద సైజు బ్లౌజ్ అవడం వల్ల నాకు ఎన్ని జాయింట్లు పడుతున్నాయో, క్లాత్ కూడా ఎక్కువ లేదు. ఇప్పుడు షేప్ పట్టీకి ఇంకా హుక్స్ పట్టి, కాజా పట్టీకి ఇంకా వేరే క్లాత్ అనేది యాడ్ చేయాలి. అలాగే నెక్ కూడా
మన దగ్గర సేమ్ కలర్ క్లాత్ ఉంటే పర్వాలేదు, లేదంటే చాలా కష్టం కదా. అందుకని ముందుగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే చూసారు కదా, లైనింగ్ బ్లౌజ్తోని ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించకూడదండి. ఒక 2 గీట్లు అంతా తగ్గించుకొని మనమైతే కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ఈ డాట్స్ పెట్టాను కదా, ఈ డాట్స్ దగ్గర కూడా కాట్ అనేది పెట్టేసుకోవాలి.
చిన్నది
సో ఇప్పుడైతే లైనింగ్ బ్లౌజు కుట్టేటప్పుడు లైనింగ్ బ్లౌజ్తోనే కొలత తీసుకోవాలండి. అలాగే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్తోనే కొలత తీసుకోవాలి. ఇది ముఖ్యంగా మనమైతే గుర్తుంచుకోవాలండి. లేదంటే ఇలా మార్పులు చేసుకొనైనా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.